ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. అన్ని కర్మల బంధనముల నుండి, మహాపాపాది పాపముల నుండి రక్షిస్తూ సర్వార్థ సిద్ధులను కలిగించు భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాదయోగము మూడవ శ్లోకము ఈరోజు వింటున్నాము. ఆ శ్లోకము చదువుతూ ఉన్నాను. మీ దగ్గర భగవద్గీత పుస్తకము ఉంటే అర్జున విషాదయోగములో మూడవ శ్లోకమును చూస్తూ నేను పలికినది వినండి. అట్లా మీరు చూస్తూ వింటే చదవడము మీకు వస్తుంది. పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. దీని అర్థము తవ శిష్యేన ధీమత ఆచార్య అనే పదములు ఉన్నవి. ఆచార్య అంటే గురువర్య, తవ శిష్యేన ధీమత, ధీమత అనగా బుద్ధిమంతుడు, తవ శిష్యేన అనగా మీ శిష్యుడు. ఆచార్య తవ శిష్యేన ధీమత బుద్ధిమంతుడగు నీ శిష్యుడు, ద్రుపదపుత్రేణ ద్రుపదుని యొక్క కుమారుడు. ద్రుపదుడు ఎవరు? పాంచాల మహారాజు. ఆయన కుమారుడు అనగా ఎవరు? దృష్టద్యుమ్నుడు. ద్రుపదపుత్రేణ అనగా ఆ దృష్టద్యుమ్నునిచే వ్యూఢాం, వ్యూఢాం అనగా రచించబడిన వ్యూహము, వ్యూహాన్ని పన్నిన అని అర్థం. పాండుపుత్రాణం పాండవుల యొక్క మహతీం చమూం గొప్పదైన ఈ సైన్యమును పశ్యేతాం అనగా మీరు చూడండి. తవ శిష్యేన ధీమత ఆచార్య తవ శిష్యేన ధీమత ద్రుపదపుత్రేణ వ్యూఢాం పాండుపుత్రాణాం మహతీం చమూం పశ్యేతాం. ఓ గురువర్యా, బుద్ధిమంతుడైన మీ శిష్యుడగు ద్రుపదపుత్రుడు అయిన దృష్టద్యుమ్నుని ద్వారా వ్యూహాత్మకముగా నిల్పబడిన పాండవుల యొక్క ఈ మహాసైన్యమును చూడండి అని దుర్యోధనుడు ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి పాండవుల యొక్క సైన్యాన్ని చూపిస్తూ ఇలా అనెను. మరొక్కసారి పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఈ విధంగా ఈ మూడవ శ్లోకాన్ని చదవాలి. దాని అర్థము తాత్పర్యము కూడా చెప్పుకున్నాము. ఇక ద్రుపదుడు ఎవరో పోయిన శ్లోకములో విన్నాము. ఈ ద్రుపదుని పుత్రుడే దృష్టద్యుమ్నుడు. ద్రుపదుడు ద్రోణాచార్యుని చేత బంధింపబడుట వలన ఆయన ఏ విధముగానైనా ఆ ద్రోణాచార్యుని సంహరించవలెనని ప్రతిజ్ఞ పూని ఒక యజ్ఞమును చేసెను. ఆ యజ్ఞమునందు నుండి దృష్టద్యుమ్నుడు బయటికి వచ్చెను. యవ్వన రూపములో వచ్చెను. ఈయన పుట్టినప్పుడు ఆకాశవాణి కూడా ఈయన ద్రోణాచార్యుని వధించుటకే పుట్టెను అని పలికెను.
ఆ యజ్ఞములోంచే ద్రౌపదీదేవి కూడా పుట్టెను. అనగా ధృష్టద్యుమ్నుని చెల్లెలే ద్రౌపది. ఈ విధముగా ధృష్టద్యుమ్నుడు యుద్ధములో ద్రోణాచార్యుని వధించెను. ఇది భారతములో ఈ ధృష్టద్యుమ్నుని చరిత్ర. ఇక తర్వాతి శ్లోకము రేపు విందాం. జై శ్రీరామ్. రాధే కృష్ణ గోవిందా హరి హరి ఓం.